ఒక అమ్మాయి అబ్బాయిలో ఏం ఇష్టపడుతుందో అనేది వ్యక్తిగతంగా ఆమె వ్యక్తిత్వం, అభిరుచులు, జీవిత అనుభవాలపై ఆధారపడి ఉంటుంది. అయితే చాలామంది అమ్మాయిలు అబ్బాయిలో ఇష్టపడే కొన్ని ప్రధానమైన లక్షణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఇష్టదైవాన్ని కామెంట్ చేయండి. ఒకటి, నిజాయితీ మరియు నమ్మకం. అబ్బాయి నిజాయితీగా ఉండాలి. అబద్ధాలు చెప్పే వ్యక్తిని అమ్మాయిలు అస్సలు నమ్మలేరు. రెండు, గౌరవం మరియు మర్యాద. అమ్మాయిని గౌరవంగా చూడటం, ఆమె భావాలను, అభిప్రాయాలను ఆదరించడం చాలా ముఖ్యము. మూడు, అర్థం చేసుకోవడం మరియు సహనం. ఒక అబ్బాయి అమ్మాయిని అర్థం చేసుకుని ఓపికగా మెలగడం అంటే ఆమె చాలా ఇష్టపడుతుంది. నాలుగు, ప్రేమ మరియు కేర్. ప్రేమను మాటల్లో మాత్రమే కాదు, మనసుపూర్వకంగా చూపించగలగాలి. చిన్న చిన్న విషయంలోనూ శ్రద్ధ వహించాలి. ఐదు, హాస్యం మరియు ఆనందం పంచగలగడం. ఒక అబ్బాయి సరదాగా, హాస్యప్రియంగా ఉంటే అమ్మాయికి అతనితోడు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఆరు, సమర్థత మరియు కృషి. బద్ధకస్తుల కంటే కష్టపడి భవిష్యత్తుపై దృష్టి ఉన్న అబ్బాయిలను అమ్మాయిలు ఎక్కువగా ఇష్టపడతారు. ఏడు, అండగా ఉండటం. ఏ సమస్య వచ్చినా తనతో ఉండే అబ్బాయి అండగా ఉంటే అమ్మాయికి భద్రత అనిపిస్తుంది. ఎనిమిది, శుభ్రత మరియు స్టైల్. బాగా డ్రెస్సింగ్ చేసుకోవడం, శుభ్రంగా ఉండడం, స్వచ్ఛత పాటించడం కూడా ఒక అమ్మాయి అబ్బాయిని ఇష్టపడే ప్రధాన కారణాలలో ఒకటి. తొమ్మిది, అహంకారం లేకుండా ఉండటం. అమ్మాయిలు అబ్బాయిల స్వభావంలో మృదుత్వం, దయ, వినయాన్ని ఇష్టపడతారు. అహంకారంతో ఉండే వారిని చాలామంది తొలగించేస్తారు. పది, మంచి లక్ష్యాలు మరియు బాధ్యతగా ఉండటం. భవిష్యత్తును ప్లాన్ చేసుకునే, బాధ్యతాయుతంగా వ్యవహరించే అబ్బాయిలను అమ్మాయిలు ఎక్కువగా ఆకర్షితులవుతారు. అసలు విషయంలోకి వస్తే, ఒక అమ్మాయికి ఒక అబ్బాయి ఎలా కనిపిస్తున్నాడన్నది కంటే అతను ఎలా మెలుగుతున్నాడనేదే ముఖ్యమైనది.
Thank you for watching, friends.